Vikarabad జిల్లా పూడూరు మండలంలోని ఎన్కేపల్లి గ్రామంలో భూ కబ్జాదారులు ఎక్కువయ్యారు. గ్రామంలోని సర్వే నెంబర్ తొంభై తొమ్మిది మరియు నూట ఒకటి సర్వే నంబర్లు గల భూములను ఆర్మీ భూములుగా ఫేక్ రికార్డులు సృష్టించి గ్రామంలోని పేదవారిని బెదిరించి వారి భూములను కొంతమంది కబ్జాదారులు ఆక్రమించుకుంటున్నారు. దీనిపై గ్రామస్తులు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయగా అధికారులు ఎలాంటి సమాధానం ఇవ్వక వాళ్లకు న్యాయం చేయక ఇబ్బందులకు గురిచేస్తున్నారు. గ్రామంలోని శ్మశాన వాటికను సైతం కబ్జా పెట్టి తప్పుడు రికార్డు సృష్టించి భూములను అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నారు. దీనిపై తగిన చర్య తీసుకుని మాకు న్యాయం చేయాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
రాములు, మన పూడూరు అనంతయ్య, నరసింహులు గౌడు వీళ్ళందరూ వచ్చి నన్ను దౌర్జన్యంగా దుబ్బడం జరిగింది. ట్రాక్టర్ను వేయొద్దు అది ఇది అని చెప్పి నన్ను బలవంతం చేసినారు వాళ్ళు. నేను అప్పుడే కలెక్టర్కు ఇచ్చినాను. తర్వాత పిఎస్ కూడా కంప్లైంట్ ఇస్తే వాళ్ళని పిలిపించి వాళ్ళని అడిగిండ్రు, మీతేమున్నాయి, ఆయన దగ్గర అన్ని పేపర్లు ఉన్నాయంటే వాళ్ళు మాతేం లేవు సార్, మీరు చేసుకోపోండి అని అంటే మేము పోయి కల కడీలన్నీ తీసి పడేసినాము. పడేసినాక మళ్ళీ వాళ్ళు వేసిండ్రు. మళ్ళీ అందుకే కోర్టుకు కూడా పోయినా నేను, నాకు ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉన్నది. ఇది జరిగింది మనకు.
చంపుతామన్నా మేమైతే అక్కడ నుంచి జరగము, మేము ఉన్నాము. మాకు ఎంఆర్ఓ గారు కూడా పేపర్ స్టేట్మెంట్కి స్పందించి, ఎంఆర్ఓ మేడం కూడా వెంటనే స్పందించి పొజిషన్ కాడికి వచ్చింది. ఆమె కూడా విచారణ చేసింది. మేడం గారు వెంటనే విచారణ చేసి మమ్మల్ని అందరం మీ పేపర్లు ఏమున్నా తీసుకొని మేము ఎండో ఎంఆర్ ఆఫీస్కి పోయినాం. అన్నీ మా ఒరిజినల్ పత్రాలు మొత్తం మేము చూపించినాం. మా నాన్న మా అమ్మ అందరం పోయి మేము లేనప్పుడు చాలా భయభ్రాంతులకు గురి చేస్తారు. వీళ్ళ మీద ఇప్పటివరకు ఏ ఇంతవరకు కఠిన చర్యలు తీసుకోలేరు. ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి వా ఈ భూ కబ్జాదారులని వెంటనే శిక్షించాలని మేము విన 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 వినతి పత్రం చేస్తాం.
వీడియో వీడియో అవు
వీడియో కూడా తీస్తావా? మళ్ళీ ఫైనల్ ఏమన్నా కంక్లూజన్ ఇస్తామా? మీరే సరి చేసుకుంటారా?
ఏమద్దనా ఏమద్దు ఏమద్దు.
సరి చేసుకోండి. పేదలకు సాగు చేసుకోవడానికి ఇచ్చినటువంటి ఎకరా ఒక రెండు ఎకరాల పొలాలు వాళ్ళు సాగు చేసుకుంటున్న క్రమంలో చిన్న అమౌంట్ ఒక రెండు లక్షలు మూడు లక్షలు సర్వే నంబర్ పూడూరు మండలు ఎన్కేపల్లి గ్రామము తొంభై తొమ్మిది సర్వే నంబర్ లోపల నూట తొమ్మిది ఎకరాల పొలం ఉంది. నూట తొమ్మిది ఎకరాలను ఎక్స్టెండ్ ల్యాండ్ రైతులకు ఎంత ఉన్నదో అంత ఉన్నది. కాకపోతే అందులో ఒక ఇరవై రెండు మందిని ఫేక్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ల ఎన్ఓసీలు తీసుకొచ్చి ఈ అసలైన సాగు చేసుకుంటున్న రైతులను పక్కకు జరిపేసి వీళ్ళు భయభ్రాంతులకు గురి చేసి మీరు అమ్ముతారా లేదా అని చెప్పి పంట పొలాలను కూడా వాళ్ళ పంట పొలాలను డిస్టర్బ్ చేయడం జరిగింది. అందులో వాస్తవంగా వాళ్ళ దగ్గర కంప్లీట్ ఎవిడెన్స్, వాళ్ళకి ఇచ్చిన పాస్బుక్లు, పట్టబుక్కులు నైన్టీన్ ఎయిటీ, ఎయిటీ నైన్, నైంటీలో ఇచ్చినటువంటి పట్టా పాస్బుక్లతో సహా వాళ్ళ దగ్గర రికార్డులు ఉన్నాయి. ఆ రికార్డులను బేస్ చేసుకొని వాళ్ళు మళ్ళీ తిరిగి సాగు చేసుకోవడానికి పోతే వాళ్ళను కొట్టి బలవంతం చేసి వాళ్ళ పొలాలను లాక్కొని ఎక్స్ సర్వీస్ మ్యాన్ల పేరు మీద కన్వర్ట్ చేసి మాన్యువల్ పానీలను అంత తారుమారు చేసి ఎక్స్టెండ్ ల్యాండ్ నూట తొమ్మిది ఎకరాలను నూట డెబ్బై, నూట అరవై, నూట ఎనభై ఎకరాలుగా ఎక్స్టెండ్ ల్యాండ్ను పెంచి అసలైన మా ఊరు గ్రామస్తులు కాని వ్యక్తులను ఆన్లైన్లో చేర్చి నిజమైన రైతులను పక్కకు బలవంతంగా పంపించి వాళ్ళు ఈరోజు ఐదు కోట్లకి ఎకరా, ఆరు కోట్లకి ఎకరా అలా వేరే వాళ్ళకు అమ్ముకొని సొమ్ము చేసుకుంటున్నారు. కొంతమంది చేత ఒక ఊరు మొత్తం ఈరోజు సఫర్ అయిపోతూ ఉన్నది. శ్మశాన వాటిక యాక్చువల్లీ ఆ గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్లో ఎన్ని ఎకరాలు అలా అలర్ట్ చేసిందన్న? రెండు ఎకరాలు అలర్ట్ చేసింది. ఓన్లీ ఒక పది గుంటలు పది గుంటలు మాత్రమే ఇడిచిపెట్టేసి ఎకరం ముప్పై గుంటలు మళ్ళీ దాన్ని ఈ పది ఎకరాల లోపల చేసి మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకోవడం జరిగింది. అందులో ఒక ఎకరా తక్కువ ఉన్నందుకు శివయ్య గౌడ్ అనే పేరు మీద ఉన్న భూమిని, ఎకరా భూమిని కబ్జా చేయడానికి ఆయన పంట పొలాన్ని డిస్టర్బ్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న లోకల్ చనుగొంల ఎస్ఐ కూడా వచ్చి ఈ అసలైన రైతు పైన బెదిరించడం జరిగింది. మళ్ళీ తిరిగి ఎంఆర్ఓ కంప్లైంట్ ఇస్తే ఎంఆర్ఓ ఫిజికల్గా పొజిషన్ మీదకి వచ్చిండు, వచ్చింది మేడము. ఎంఆర్ఓ మళ్ళీ పూర్తిగా ఎవరైతే డిస్టర్బ్ చేసిండ్రో వాళ్ళ రికార్డు కూడా తీసుకున్నారు. వాళ్ళకి ఐదు ఎకరాల పట్ట పొలం ఉన్నది, వాళ్ళ ఎకరా రెండు ఎకరాలు ఉన్నది. ఆర్ఐ పట్టించుకోలేని పరిస్థితి, రికార్డులు అన్నీ తారుమారైనాయి. సీఎం దృష్టికి మేము తీసుకుపోవాలనుకున్నాం, సీఎం పేస్కి వెళ్ళాలనుకున్నాం, లోకాయుక్తకి వెళ్ళాలనుకున్నాం, హెచ్ఆర్సీకి వెళ్ళాలనుకుంటున్నాము. ఫర్దర్ స్టెప్స్ మేము వెళ్తాము. మా ఊరు గ్రామానికి చెందినటువంటి భూమి మా గ్రామానికి మా పేదలకే చెందాలని నేను బలంగా కోరుకుంటున్నా. వీళ్ళకి న్యాయం జరగాలని కోరుకుంటున్నా. ప్రత్యేకంగా అన్న ఎక్స్ సర్వీస్ మ్యాన్లో ఇది రికార్డు కూడా ధరణిలో వాళ్ళది రికార్డు అనేది గవర్నమెంట్ లోపల అతి బలమైనటువంటిది ఒక రిపోర్టరు మీడియా. ఈ మీడియా లాస్ట్ శరణంగా భావించి ఈరోజు కలెక్టర్ కూడా లాస్ట్కు సివిల్ సివిల్ లాయర్ను పెడతానే అంటుండు, నా వరకు ఇప్పుడున్నదే కాపాడుతానంటుండు. ఎంఆర్ఓ పట్టించుకోలేని పరిస్థితుల్లో ఉన్నది. మండల రికార్డులు అసలు ఎవరిని పట్టించుకుంటలేరు. ఒక బలమైన పిల్లర్గా ఒక మీడియాను నమ్మి మేము మీడియా సమక్షాన మేము మీ మీడియా వాళ్ళని ఆశ్రయించడం జరిగింది. మీ ద్వారా ఇది ఒక న్యూస్ అందరికీ తెలియపరిచి గవర్నమెంట్ యంత్రాంగాన్ని ఈ మీడియా ద్వారా మీరు కదిలించి ఈ పేద రైతులకు న్యాయం జరగాలని నేను మా గ్రామ తరపున కోరుకుంటున్నా. శ్రీ సీఎం దృష్టికి కూడా తీసుకెళ్తాము. దీన్ని మీరు కొద్దిగా అందరికీ తెలియపరిచి గవర్నమెంట్ లోపల యాక్షన్ కదలిక రావాలని నేను కోరుకుంటున్నా.
వందల ఎనభైలో సర్టిఫికెట్ ఇచ్చారు. ఇది మాకు మేము యాభై ఏళ్ళ నుంచి కంటిన్యూగా సాగు చేస్తున్నాము. గత మూడు సంవత్సరాల నుంచి మా భూమి అమ్మమని నానా విధాలు మాకు మొత్తం భయభ్రాంతులకు గురి చేస్తారు. అమ్మమని చెప్పి మేము అమ్మమని చెప్పినాము. తోవ బంద్ చేసి అది బంద్ చేసి చాలామంది ఇబ్బంది పెట్టారు. మా నాన్నను మా అమ్మను చాలా బెదిరించారు. భూమి పంట కాడికి వచ్చి బెదిరిస్తే మేము మూడు సంవత్సరాలు కంటిన్యూ ప్రతి సంవత్సరం కంప్లీట్ ఇస్తున్నాం పిఎస్లో. ప్రతి సంవత్సరం ఇట్లనే మమ్మల్ని ఇబ్బందుల పాలు చేస్తారు. మా భూమి అమ్ముతారా లేకుంటే అని మొత్తం తోవ బంద్ చేస్తాడు. మళ్ళీ వీరు మేము పంట వేసినాక మేము పోయినాక మేము స్థానికంగా ఇక్కడ లేకుంటాము, లేనప్పుడు పంట ఖరాబ్ చేపిస్తారు మొత్తం. ఈ సంవత్సరం కూడా అట్లే పంట ఖరాబ్ చేసారు. ఎస్ఐ సార్ కూడా మొన్న మూడు రోజులు మేము కంప్లీట్ ఇస్తున్నాం. నాలుగు రోజుల వరకు సార్ కూడా వాళ్ళని పిలిపియలే, మా తనకి మాట్లాడలేడు. పొజిషన్ మీకు ఎస్ఐ సార్ వచ్చిండు. ఎస్ఐ సార్ వచ్చి కూడా ఏం మాట్లాడలేడు, ఏం చేయలేడు. మా దానికి సీతారాం అంటే ఆయన మా నలుగు ఐదు మందిని వేసుకొని వచ్చి ఈ భూమి నేను కొన్నా, నీకు ఎక్కడిదిరా భూమి, మేము కొన్నా అని సీతారాము నలుగు ఐదు మందిని వేసుకొచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. మేము లేకుండా మా అమ్మ నాన్న భూమి కాడ కూడా ఇంతవరకు వస్తలేరు. మా నాన్న మొత్తం భయపడుతున్నాడు. ప్రతి సంవత్సరం ఇట్లే చేస్తున్నారు, మూడు మూడోసారి ఇది. అందుకే మేము కలెక్టర్ ఆయించినాము. మా మా తరపున గ్రామస్తులు అందరూ వచ్చారు. వాళ్ళ మీద కూడా కేసులు చేస్తామని ప్రతి ప్రతిసారి భయపడిస్తారు. వాళ్ళని కూడా మా తరపున వచ్చి వాళ్ళు ప్రశ్నించారు. వాళ్ళ భూమి మీరెవర్రా దున్ననికి అని వాళ్ళందరూ ప్రశ్నించారు. వీళ్ళందరూ గ్రామస్తులు మొత్తం మా తరపున వచ్చారు. ఎంఆర్ఓకి అందరికి చెప్పారు, మాకు మాకు మా కోసం నిలబడ్డారు వాళ్ళు. వాళ్ళ మీద కేసులు చేస్తారు. మీరు ప్రశ్నిస్తారా? వాళ్ళ తరపున మీరు ఎందుకు అవుతారు? మన భూమి మేము గుంజుకుంటాం, మేము బీకుంటాడు వాడు చూస్తాం, మేము గుంజుకుంటామని మేము నానా రకాలుగా భయభ్రాంతులకు చేస్తారు. సీతారాం అంటే ఆయన ఇంకా వాళ్ళ నలుగురు మాకు మేము స్థానికంగా అందరూ వచ్చారు. ఇంతకుముందు జుబ్బూరు రాములన్న అంటే ఆయన మాకు తో ఇక్కడ కాదు ఇంకో తన భూమి ఇప్పిస్తాం మీకు, మీకు ఇంకో తాను ఇప్పిస్తాం, ఇటుకెళ్ళి జరగండి అంటే మేము జరగలేము, మేము జరగలేదు. మా గవర్నమెంట్ ఇక్కడే ఇచ్చింది, నలభై నుంచి మేము ఇక్కడే సాగు చేస్తాం, ఇక్కడే ఉంటాం. మీరు ఇంకో తాను పోమంటే మేము ఎందుకు పోతాం, నువ్వెవరు మమ్మల్ని ఆడుకోని కానీ అంటే మేము పోలేము అక్కడ నుంచి. మా మేము మా వాళ్ళు మేము అమ్మినాం సార్ వాళ్ళకు, మీ భూమి కూడా అమ్మేసినాము, పది ఎకరాలు అవుతుంది ఇక్కడ భూమి, మీరు మధ్యలో ఉన్నారు, మీరు ఇంకో తాను ఇప్పిస్తాము, మీకు బోర్ వేపిస్తాము అంటే మేము అక్కడ నుంచి జరగలేము, మేము జరగము, మా భూమి ఇక్కడే ఇచ్చి మా నాన్న ఇక్కడే చేసింది.